Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కుక్కకాటు చెప్పు దెబ్బ అనే కథ చెప్పుకుందాం. పూర్వం కాశీనగరాన్ని పరిపాలించే భోజరాజు కొత్త శ్లోకం చదివిన వారందరికీ లక్ష రూపాయల చొప్పున ఇవ్వడం వల్ల కొందరు రకరకాల నీచాలకు పాల్పడ్డారు. రాజుకు శ్లోకం కొత్తదిగా ఉండడం ప్రధానం, కానీ అందులోని భావాలు సరిగ్గా ఉండడం ప్రధానం కాదు. ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని శతంజయ కవి అనే క్షుద్రుడు ఒక శ్లోకాన్ని రచించాడు. అవ్వడానికి అది కొత్త శ్లోకమే, కానీ అందులో ఉన్న అర్థం ఏంటంటే, మాఘుని రచనలో నూరు అపశబ్దాలున్నాయి, భారవి రచనలో మూడు వందల అపశబ్దాలున్నాయి, కాళిదాసు రచనల్లో అపశబ్దాలకు అంతే లేదు. శతంజయుడు ఒక్కడే కవి. తాను కవిని అని చెప్పుకోవడమే కాకుండా కాళిదాసు, భారవి, మాఘుడు వంటి కవి దిగ్గజాలను ఈ ఒక్క శ్లోకంలో శతంజయుడు నిందించాడు. ఈ నిందకు ఎటువంటి ఆధారం లేదు. అయినా శ్లోకం కొత్తది కనుక భోజుడు లక్ష ఇస్తాడు. కవి దిగ్గజాలను నిందించిన శ్లోకానికి భోజరాజు నుంచి బహుమతి పొంది ఆ విషయం అందరికీ చెప్పి పరిహాసం చేయడమే శతంజయుడి ఉద్దేశం. అయితే ఈ శ్లోకాన్ని చేతపట్టుకొని స్వయంగా భోజరాజు ఆస్థానానికి వెళ్ళడానికి శతంజయుడికి ధైర్యం చాలలేదు. అందుచేత అతను తన శిష్యుణ్ణి ఒకణ్ణి పిలిపించాడు. ఒరేయ్, ఈ కొత్త శ్లోకం తీసుకువెళ్ళి భోజరాజు ఆస్థానంలో చదువు, ఆయన నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తాడు, అవి పట్టుకురా అన్నాడు. శతంజయుడి శిష్యుడు శ్లోకం పుచ్చుకొని ఆస్థానం వైపు పోతుండగా అతనికి అనుకోకుండా కాళిదాసు కనిపించాడు. కానీ ఆయన కాళిదాసు అని అతనికి తెలియదు. బాబు, తమరు ఆస్థానానికి వెళ్తున్నారా ఏమిటి అని శిష్యుడు కాళిదాసుని అడిగాడు. అవును, ఎందుకలా అడిగావు అన్నాడు కాళిదాసు. నన్ను కూడా మీ వెంట తీసుకుపోతారా, నాకు దారి తెలియదు అన్నాడు శిష్యుడు. నీకు ఆస్థానంలో ఏం పని అని అడిగాడు కాళిదాసు. మా గురువుగారు ఒక శ్లోకం రాసిచ్చారు, దాన్ని రాజుగారి దగ్గర చదివి బహుమానం పట్టుకురమ్మన్నారు. అందుకని నేను భోజరాజు ఆస్థానానికి వెళ్తున్నాను. నేను కొత్తవాణ్ణి, రాజభటులు నన్ను అడ్డగిస్తారేమో, తమరు నా యందు దయ ఉంచి ఎలాగైనా నన్ను రాజాస్థానానికి చేర్చండి అన్నాడు శిష్యుడు. కవి స్వయంగా రాక శిష్యుణ్ణి ఎందుకు పంపుతున్నాడా అని కాళిదాసుకు అనుమానం కలిగింది. ఏదీ శ్లోకం అన్నాడు. శిష్యుడు కాళిదాసుకు శతంజయ శతంజయ కవి రాసిన శ్లోకం ఇచ్చాడు. దాన్ని చదవగానే కాళిదాసుకు కవి దుర్బుద్ధి తెలిసిపోయింది. ఆయన చప్పరించి శ్లోకం తిరిగి ఇస్తూ, ఈ శ్లోకంలో ఒక చిన్న తప్పుంది, అదే లేకపోతే బహుమానం తప్పకుండా వస్తుంది అన్నాడు. బాబాబు, ఆ తప్పేదో తమకు తెలిస్తే దిద్ది పెడతారు, బహుమానం లేకుండా వట్టి చేతులతో తిరిగెళ్తే గురువుగారు కోప్పడతారు అని శిష్యుడు కాళిదాసుని ప్రాధేయపడ్డాడు.
కాళిదాసు శ్లోకం మళ్ళీ తీసుకొని మొదట్లో ఉన్న ఆ అక్షరాన్ని ఆగా మార్చాడు. ఈ ఒక్క మార్పుతో శ్లోకం అర్థమంతా పూర్తిగా మారిపోయింది. శతంజయ కవి శిష్యుడు కాళిదాసు వెంట ఆస్థానానికి వెళ్ళాడు. భోజరాజు అతను వచ్చిన పని ఏంటి అని అడిగాడు. కొత్త శ్లోకం ఒకటి చదవడానికి రాజాజ్ఞ పొంది కాళిదాసు చేసిన మార్పుతో సహా అతను ఆ శ్లోకాన్ని చదివాడు. ఇప్పుడు ఆ శ్లోకం ఇలా ఉంది. శతంజయుడనే ఒక కవి మాఘుడి నుంచి నూరు మాటలు, భారవి నుంచి మూడు వందల మాటలు, కాళిదాసు నుంచి లెక్కలేనన్ని మాటలు తీసుకున్నాడు. ఈ శ్లోకం వినగానే భోజరాజు సభికులు గొల్లున నవ్వారు. శ్లోకానికి బహుమానం రాలేదు. శతంజయ కవి శిష్యుడు సిగ్గుపడి తల వంచుకొని వెళ్ళిపోయాడు. జరిగినదంతా తన గురువు గారికి విన్నవించాడు. తన పేరు నవ్వుల పాలైందని గ్రహించి శతంజయ కవి ధారానగరం ఛాయల్లో లేకుండా వెళ్ళిపోయాడు. తరువాత కాళిదాసు భోజరాజుకు ఇతర పండితులకు జరిగిన సంగతి చెప్పాడు. వారందరూ కాళిదాసు చాతుర్యాన్ని ఎంతో అభినందించారు. ఇప్పుడు మనం ద్వార రక్షణ అనే చిన్న కథ చెప్పుకుందాం. ఒక దుకాణదారు పని మీద బయటికి వెళుతూ తన గుమాస్తాతో, ఒరేయ్, నేను బయటికి వెళ్తున్నాను, నేను వచ్చేదాకా వాకిలిని కొంచెం భద్రంగా చూస్తూ ఉండు అని చెప్పాడు. మరికొంతసేపటికి ఊళ్ళో ఎక్కడో నృత్య ప్రదర్శన జరుగుతున్నట్లు గుమాస్తాకు తెలియవచ్చింది. వాడికి అక్కడికి పోయి నృత్యం చూడాలనిపించింది. అయితే యజమాని వాకిలి భద్రం అని చెప్పాడు. అందుచేత ఆ గుమాస్తా దుకాణం వాకిలి తవ్వి తీసి అది మోసుకొని నృత్యం చూడడానికి వెళ్ళాడు. తరువాత దుకాణదారు వచ్చి చూసుకుంటే దుకాణమంతా కొల్లగొట్టి ఉంది. దుకాణం వాకిలి కూడా కనిపించలేదు. మరి కాసేపటికల్లా గుమాస్తా దుకాణం వాకిలితో సహా చిరునవ్వు నవ్వుతూ పరిగెత్తుకుంటూ తిరిగి వచ్చాక దుకాణదారుకు తన గుమాస్తా యొక్క తెలివితేటలు అర్థమయ్యాయి. ఇప్పుడు మనం పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం నాటి వార్తలు, విశేషాలు ఎలా ఉండేదో చూద్దాం. పంతొమ్మిది వందల యాభై ఆరు ఆర్థిక సంవత్సరంలో గ్రంథాలయాల అభివృద్ధి నిమిత్తం భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు గ్రాంట్ల కింద ముప్పై ఐదు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలు మంజూరు చేసింది. మన దేశంలో ఉన్న ముప్పై రెండు వేల గ్రంథాలయాల్లో అప్పటికి డెబ్బై ఒక్క లక్షల పుస్తకాలు ఉన్నాయి. భాక్రా నంగల్ ప్రాజెక్టు వల్ల రాజస్థాన్ రాష్ట్రానికి పంతొమ్మిది వందల యాభై ఏడో స్వత సంవత్సరంలో విద్యుత్ శక్తి లభించగలదని అప్పటి కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి శ్రీ జై సుఖ్లాల్ హతి ప్రకటించారు. అంటే అప్పటిదాకా రాజస్థాన్కి కరెంటే లేదన్నమాట.
వెనక ఇండియా ఆహార శాఖ డిప్యూటీ మంత్రి పదవిని నిర్వహించిన శ్రీ మొసలికంటి తిరుమలరావు గారిని వింధ్యప్రదేశ్ లెఫ్టినెంట్ గవర్నర్గా ప్రెసిడెంట్ ప్రసాద్ నియమించారు. ప్రస్తుతం ఈ పదవిని నిర్వహిస్తున్న శ్రీ కె సంతానం ఆ పదవి నుంచి విరమించారు. వింధ్యప్రదేశ్ అంటే ఇప్పుడు ఏ రాష్ట్రమో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్స్లో చెప్పండి. కాశీ కన్యాకుమారి జాతీయ రహదారికి కర్నూలు వద్ద తుంగభద్రా నదిపై వంతెన నిర్మాణానికి అప్పటి భారత ప్రభుత్వం ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల రూపాయలను మంజూరు చేసింది. ఈ వంతెన నిర్మాణంతో ఆంధ్ర, హైదరాబాద్ రాష్ట్రాల మధ్య చక్కటి రవాణా సౌకర్యాలు ఏర్పడగలవు. అంటే అప్పట్లోనే ఆంధ్ర, హైదరాబాద్ వేరు వేరు అన్నమాట. నైస్. గాంధీ మహాత్ముని జ్ఞాపకార్థం దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో వంద గాంధీ ఘర్లను నిర్మించడానికి అఖిల భారత గాంధీ స్మారక సంఘం నిర్ణయించింది. నేను ఎప్పుడూ ఆ సంఘం గురించి రీసెంట్ టైమ్స్లో వినలేదు, సో అది డిజాల్వ్ అయిపోయిందేమో. సంస్కృతి నాగరికతల పుట్టుపూర్వోత్తరాలను తెలిపే పురాతత్వ విషయక ప్రదర్శనం అహ్మద్నగర్ జిల్లా నేవాసాలో జరుగుతోంది. పూణేలోని డెక్కన్ కాలేజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారు దీన్ని ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి రెండు నుంచి పదో తేదీ వరకు జరిగే ఈ ప్రదర్శనలో అనేక అపూర్వ వస్తువులను ప్రదర్శించనున్నారు. తుంగభద్ర ప్రాజెక్టు కింద భూముల అభివృద్ధి నిమిత్తం పది సంవత్సరాల వరకు సంవత్సరానికి ఐదు లక్షల నలభై వేల రూపాయల మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ ప్రభుత్వానికి ఇవ్వగలదని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టు కింద మునిగిపోయిన ముప్పై ఏడు గ్రామాల వారి పునరావాసానికి రాష్ట్ర ప్రభుత్వం యాభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. ఈ కథ అంత, దాని తర్వాత చెప్పిన ఇంకో కథ, ఈ వార్తలు ఇవన్నీ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.